హాయ్ హలో అని అందరికీ, నేను తెలుసు కదా, నేను మితాజ్. ప్రజెంట్ అయితే మీ ముందుకైతే ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియో అయితే తెచ్చానన్న. ప్రస్తుతానికి ఒక రైతు వచ్చేసి మూడు బర్రెలు అయితే తీయడం అయితే జరుగుతుంది. దాంట్లో రెండు వచ్చేసి పడ్డలు, ఒకటి వచ్చేసి అది కూడా తొలసూరు పడ్డనే, కానీ ఈనేసి అయితే 4 మంత్స్ దాటిపోయిందన్న. మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి పూటకి రెండు రెండు లీటర్లు అయితే ఇస్తుంది. ఈ వీడియో చివరి దాకా చూసి నా ఛానల్ సబ్స్క్రైబ్ కొట్టి లైక్ అయితే కొట్టండి. ఒకసారి ఆ బర్రెలను అయితే చూపిస్తాను. ఈ పడ్డలు వచ్చేసి కట్కానికి వచ్చినాయన్న, ప్యూర్ ముర్రా జాతి పడ్డలు. దీంట్లో మీ తల్లిల మిల్కింగ్ కెపాసిటీ పూటకు 6 నుండి 6, 5.5, 6 లీటర్లు ఇచ్చే కెపాసిటీ గలవి. దీంట్లో మూడింటికి కలిపి 1,50,000 చెప్తున్నాడు. మాట్లాడితే బార్గెనింగ్ అయితే ఉంటుందంట. ఫిక్స్ ఏం కాదు అన్న రైతులు అయితే చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న రైతులు అయితే ఈ వీడియో చివరి దాకా చూసి నా ఛానల్ సబ్స్క్రైబ్ కొట్టి లైక్ అయితే కొట్టండి. ఒకసారి చూపిస్తాను చూడండి. చూసుకోవచ్చన్న, ఇది వచ్చేసి ఫస్ట్ పడ్డానా. ఇది ప్యూర్ ముర్రా జాతిదానా. దీని ఏజ్ వచ్చేసి 2.5 మీద ఉంటున్నా, 3 ఇయర్స్కి దగ్గర ఉంటుంది ఇది. ఇది ప్రస్తుతానికైతే హీట్కి వస్తుందంట, కానీ వీళ్ళైతే సెమన్ అయితే ఒకసారి కూడా ఏపీయలేదన్నారు. దీనికైతే ఒకసారి కూడా ఏపీయలేదంట. చూసుకోవచ్చు, మంచి ప్యూర్ ముర్రా పడ్డ ఉంది. చూసుకోవచ్చు అన్న మీరు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇది కట్కానికి వస్తే మినిమం దీని తల్లి వచ్చేసి పూటకు 6, 5.5, 6 లీటర్లు అయితే ఇచ్చిందంట దీని తల్లి వచ్చేసి. ఇప్పుడు వీళ్ళు ఎందుకు తీసేస్తున్నారంటే వీళ్ళు గడ్డి లేక తీసేస్తున్నారు అన్న రైతులు వచ్చేసి. చూసుకోవచ్చు, ఇది వచ్చేసి సెకండ్ పడ్డానా. ఇది మన గౌడి పడ్డానా ఇది. చూసుకోవచ్చు మీరు, ఇది ముర్రా క్రాస్ అన్న. ఇది ప్యూర్ కాదు, బ్రీడ్ వచ్చేసి ప్యూర్ కాదు. దీని కొమ్ములు వచ్చేసి సన్నం ఉంటాయన్న. దీని కొమ్ములు వచ్చేసి చూసుకోవచ్చు దీన్ని. దీనికి ఒకసారి సెమన్ వేపించిరంట, కానీ ఇక గ్యారంటీ అయితే ఇస్తలేరన్న మనకైతే. చూసుకోవచ్చు దీనికి. మీకు నెక్స్ట్ పడ్డ అయితే ఒకసారి చూపిస్తాను చూడండి. అది కట్టిన ఈనిన పడ్డ అన్న అది వచ్చేసి. ఇది వచ్చేసి ఈనిన పడ్డ అన్న. ఇది ప్రజెంట్ ఈని అయితే 4 మంత్స్ అవుతుంది. హీట్కి వస్తుందట, కానీ వీళ్ళు సెమన్ వేపియలేదంట. ప్రజెంట్ అయితే రెండు రెండు లీటర్లు ఇస్తుందంట అన్న పూటకు. దీనికైతే దుడ్డే ఉంది, దున్నపోతుందన్న. 4 మంత్స్ దాటిపోయిందన్న ఇది ఈనేసి అయితే. చూసుకోవచ్చు, ఇది మన లోకల్ బర్లకు పుట్టిందన్న ఇది వచ్చేసి. ఇంట్రెస్ట్ ఉన్న రైతులు అయితే ఈ ఫామ్కి ఒకసారి విజిట్ కండి. నేనే మీకు దగ్గర ఉండి చూపిస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న రైతులు ఒకసారి విజిట్ కండి ఈ ఫామ్కి. దీని లొకేషన్ వచ్చేసి కడ్తాల్ మండల్, విలేజ్ రావిచడన్న. డిస్టిక్ వచ్చేసి రంగారెడ్డి అన్న. Thank you అన్న.